రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి రాజానగరం శాసనసభ్యులు బలరామకృష్ణ ఆదేశాల మేరకు కోరుకొండ బచ్ బుచ్చంపేట మిర్చిపాడు మీదుగా ఆర్టీసీ బస్సు ప్రయాణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ఎన్డీఏ కూటమి బీజేపీ పేరు గాని బీజేపీ నాయకుల ఫోటోలు గాని ఉండలేదని స్థానిక కోరుకొండ బీజేపీ నాయకులు పచ్చారి నరసింహమూర్తి ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఇదే విధంగా రెండు సార్లు జరిగింది, అదే విధంగా ఇప్పుడు కూడా జరిగిందని ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఎన్డీఏ కూటమిలో బీజేపీ ఉంది కాబట్టి బీజేపీని గుర్తించాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు ఎమ్మెల్యే గారు ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. మిర్చిపాడు నుంచి తొర్రేడు అలాగ బస్సు వేయడం అన్నది చాలా మంచి కార్యక్రమమే. కాకపోతే ఇది ఎన్డీఏ కూటమి సమక్షంలో జరుగుతుంది కనుక బీజేపీ పేరు కానీ బీజేపీ పెద్దల ఫోటోలు కానీ ఫ్లెక్స్ మీద వేయలేదు. కనీసం కూటమి ఎన్డీఏ కూటమి అని కూడా రాయలేదు. అదొకటి కొంచెం మాకు నిరుత్సాహంగా ఉంది. అది గతంలో కూడా లాస్ట్ టైం ఒకసారి జరిగింది, అది మేము చెప్పాం. సో ఇది రెండోసారి. ఇలా కాకుండా సమిష్టిగా ఏదైనా విషయం ఉంటే మాకు ముందుగానే చెప్పమన్నాం, లాస్ట్లో కూడా చెప్పాం. ఏమైనా ముందుగా చెప్తే ఆ ఫ్లెక్స్ మీద మేమే వేసుకుంటాం, లేదంటే మేము కూడా కలిసి ఉంటున్నాం, మేము చూసుకుంటాం, మాకు చెప్పనంటే మాకు చెప్పట్లేదు. ఆ టైంకి అరగంట పది నిమిషాల ముందు పలానా ప్రోగ్రాం ఉందని చెప్తారు. వస్తే చూస్తే ఇలాగా ఉంటున్నాయి, వాళ్ళు చేయట్లేదు. దానిలో వాళ్ళ తప్పు పట్టడం కాదు, కానీ ఒకసారి అందరూ కూటమి సభ్యులు, janasena టీడీపీ సభ్యులు పెద్దలు కూడా ఆలోచించి మళ్ళీ మూడోసారి ఎప్పుడు కూడా ఎలాంటి తప్పులు జరగకుండా సరి చేసుకుంటారని చెప్పేసి మనం చేస్తాను. ఎమ్మెల్యే గారికి, janasena ఎమ్మెల్యే గారికి, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరామ చౌదరి గారికి, అలాగే లోకల్ పెద్దలకు కూడా తెలియజేసుకుంటున్నాను. ఓబీసీ జిల్లా కార్యవర్గ సభ్యులు.